హాయ్ ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కాంట్రాక్ట్ మ్యారేజ్ పార్ట్ 5. తప్పక సత్య కారు ఎక్కుతుంది నీరజ. అలా వాళ్ళ కారు దుర్గగుడి దగ్గర ఆగడంతో అందరూ కలిసి దర్శనానికి స్టెప్స్ ఎక్కుతూ ఉంటారు. కొన్ని స్టెప్స్ ఎక్కిన తర్వాత అక్కడే ఆగిపోయి ఇంకా ఎన్ని మెట్లు ఉన్నాయా అని అనుకుంటూ నడుం మీద చేతులు పెట్టుకుని చూస్తూ ఉంది నీరజ. అది గమనించిన సత్య, నీరజ మనస్ఫూర్తిగా అమ్మని తలుచుకుని రెండు చేతులు ఎత్తి దండం పెట్టుకుంటే నువ్వు నడిచే దూరం తగ్గిపోతుందంట తెలుసా అని అడుగుతాడు. ఛా, నిజమా? ఎలా కనిపిస్తున్నాను నీకు? నువ్వు చెప్పే కాకమ్మ కవులన్నీ వినడానికి అని అడిగింది నీరజ. సన్నగా ఉన్నా పర్వాలేదు, కొంచెం అందంగానే కనిపిస్తున్నావు. కానీ ట్రై చేస్తేనే కదా నేను చెప్పింది నిజమో కాదో తెలిసేది అని అన్నాడు సత్య. దాంతో ఏదో అనుమానం రావడంతో సరే చూద్దాం అని అనుకుని రెండు చేతులు పైకెత్తి దండం పెట్టుకుంటూ ఉంది నీరజ. అది చూసి చిన్నగా నవ్వుకుని జై దుర్గమ్మ తల్లి అని అంటూ ఒక్కసారిగా నీరజని రెండు చేతుల్లోకి ఎత్తుకుంటూ ఆడు సత్య. దాంతో ఉలిక్కిపడిన నీరజ, ఏ ఏంటిది దించు అని అంటుంది. ఇప్పుడు నువ్వు దించు అన్నావంటే నేను ఇలానే వదిలేస్తాను, దాంతో నువ్వు కింద పడి నీ నడుము విరుగుతుంది, అది నీకు ఓకేనా అని అడుగుతాడు సత్య. అతను అలా అనడంతో అతను ఎక్కడ నిజంగా తనను వదిలేస్తాడో అని నోరు మూసుకుని ఉంటుంది నీరజ. వాళ్ళని అలా చూసి సత్యమూర్తి వైదేహి సంతోషపడుతూ వాళ్ళ వెనకే వెళుతూ ఉండగా, ఆగండి, ఎక్కడికి రేస్లో గుర్రాల్లా అలా వెళ్ళిపోతున్నారు అని అడిగాడు రాజేష్. రాజేష్ అన్నమాట సరిగ్గా వినిపించక ఏంటి అన్నావు అని అడిగాడు సత్యమూర్తి. అదేం లేదు సార్, ఎక్కడికి అటువైపుగా వెళుతున్నారు అని అడుగుతున్నాను అని కవర్ చేస్తూ అడిగాడు రాజేష్. అదే గుడిలోకి అని అంటాడు సత్యమూర్తి. మీరు మీ కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పితో అన్ని మెట్లు ఎక్కితే గుళ్ళోకి వెళ్లకుండానే అమ్మవారి దర్శనం అయిపోతుంది, కానీ అటువైపు నడవండి, అక్కడ లిఫ్ట్లు ఉన్నాయి అని అన్నాడు రాజేష్. అయ్యో, ఆ విషయం తెలియక వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళని పిలువు రాజేష్ అని కంగారుగా అన్నాడు సత్యమూర్తి. ఆ మాటకి తల కొట్టుకుని, వాళ్ళు వయసులో ఉన్న వాళ్ళు సార్, వాళ్ళు తిప్పలేవో వాళ్ళు పడతారు, మీరు పదండి అని అన్నాడు రాజేష్. ఆ మాటలు అర్థం చేసుకున్న సత్యమూర్తి వైదేహీలు ముసుముసుగా నవ్వుకుంటూ లిఫ్ట్ వైపు నడుస్తున్నారు.
పైకి తీసుకువచ్చిన సత్య నీరజను కిందకి దించి, చూసారా మేడం, అమ్మని తలుచుకోగానే మీరు నడిచే దూరం ఎలా తగ్గిపోయిందో అని అడుగుతాడు. నీరజ కోపంగా అతన్ని చూస్తూ, అసలు నిన్ను ఎవరెత్తుకోమన్నా నన్ను అని అడుగుతుంది. భర్త, మేడం మీరు ఇంకా ఏ కాలంలో ఉన్నారండి? అయినా భార్యను ఎత్తుకోమని భర్తతో ఒకరు చెప్పాలా మేడం అని అంటాడు సత్య. ఇంకొకసారి భార్య భర్త అన్నావంటే చంపి పడేస్తాను, పళ్ళు పటపటా కొరుకుతూ అంది నీరజ. చంపేయండి మేడం చంపేయండి, నన్ను చంపడానికే కదా 10 లక్షలు ఇచ్చి మరీ పెళ్లి చేసుకున్నారు అని అన్నాడు సత్య. ఈలోపు వైదేహి, అమ్మా నీరజ మేము ఎక్కడున్నామమ్మా అని పిలవడంతో, హా అమ్మమ్మ వస్తున్నా అని చెప్పి నీ సంగతి తర్వాత చూస్తాను అని సత్యతో అని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. అందరూ కలిసి అమ్మవారి దర్శనం చేసుకుని శ్రీశైలం బయలుదేరతారు. నీరజ ఫాస్ట్గా డ్రైవ్ చేయడం వల్ల వాళ్ళ కారు ముందుకు వెళుతూ ఉంటే సత్యమూర్తి వాళ్ళ కారు వెనకాల వస్తూ ఉంటుంది. ఒక చోటికి వచ్చాక రోడ్డు రెండు వైపులా విడిపోవడం చూసి లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలా అని అడుగుతుంది Neeraja. I think right madam అని అంటాడు సత్య. ఓకే అని కార్ని లెఫ్ట్కి తిప్పుతుంది నీరజ. నేను చెప్పింది రైట్కి వెళదామని మేడం అని అంటాడు సత్య. అందుకే లెఫ్ట్కి తిప్పాను అని కార్ స్పీడ్ పెంచి చెప్తుంది నీరజ. మేడం చెప్పేది వినండి, ఇది అసలే అడవి ప్రాంతం, ఇక్కడ దారి తప్పాము అంటే చాలా కష్టం అని అన్నాడు సత్య. దారి తప్పడమా, అది ఈ నీరజ, నో వే అని ఎంతో కాన్ఫిడెంట్తో చెప్తుంది నీరజ. ఆ ఓవర్ కాన్ఫిడెంట్ వద్దు మేడం, ఒకసారి పక్క కాపండి, ఎవరినైనా అడుగుదాం అని అంటాడు సత్య. నీ మాట నేను వినాలా? నేను వెళుతున్నది కరెక్ట్ రూటే, దీని గురించి ఎవరిని అడగవలసిన అవసరం లేదు అని ఎంతో కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళిపోతూ ఉంది నీరజ. నీ ఓవర్ కాన్ఫిడెంట్ తగలయ్యా, ఆ రాజేష్ గాడు అన్నట్లు ఇది ఈరోజు నన్ను అడవిల్లో ఏ అఘోరాలకో ఆహారం కింద వేసేస్తుంది అని మనసులో అనుకుని వెనక్కి తిరిగి చూస్తూ, మేడం మీ తాతయ్య వాళ్ళ కారు కనిపించడం లేదు మేడం, వాళ్ళ కారు వచ్చే వరకు వెయిట్ చేద్దాం మేడం అని అడిగాడు సత్య.
వాళ్ళు స్లోగా వస్తారు, నా అంత ఫాస్ట్గా రాజేష్ డ్రైవ్ చేయలేడు, వాళ్ళు వస్తారులే అని అంటుంది నీరజ. ఏంటి మేడం మీ మొండితనం, పొరపాటున దారి తప్పాము అంటే అటవీ ప్రాంతానికి వెళతాం, అప్పుడు శ్రీశైలం వెళ్లకుండానే మనకు శివుడు సతీ సమేతంగా దర్శనమిస్తాడు అని అరుస్తూ ఉన్నాడు సత్య. అయితే ఇంకా మంచిది, లిస్ట్లో ఒక టూరిస్ట్ ప్లేస్ తగ్గుతుంది కదా అని వెటకారంగా అంటుంది నీరజ. ఓ మీరు అలా వచ్చారా, ఏదో రోజు మీ చేతిలో పోతానని అనుకున్నాను, కానీ ఆ రోజు ఎంత త్వరగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం. పోనివ్వండి, పోదాం పై పైకి అని చివరిగా ఒక ఫోన్ కాల్ చేసుకుంటానే అని ఫోన్ తీసి రాజేష్కి కాల్ చేశాడు సత్య. సత్య మాటలకు విచిత్రంగా అతన్ని చూస్తూ వీడికి ఏమైనా పిచ్చి పట్టిందా అని మనసులో అనుకుంటూ సత్యనే గమనించే పనిలో పడి రోడ్డు మీద డైరెక్షన్లు ఫాలో అవుతూ తాము ఎటువైపు వెళుతున్నామో అని కూడా చూసుకోకుండా డ్రైవ్ చేస్తూ ఉంది నీరజ. రాజేష్ కాల్ లిఫ్ట్ చేసి చేయగానే భయ్యా ఎక్కడున్నారు అని అడుగుతాడు. ఎక్కడున్నాము, ఎంత దూరంలో ఉన్నామో తెలియదు, కానీ చావుకు మాత్రం దగ్గరగా ఉన్నాం భయ్యా అని అన్నాడు సత్య. ఏంటి భయ్యా నువ్వనేది కంగారుగా అడిగాడు రాజేష్. ఏం చెప్పను భయ్యా, నా సినిమా కష్టాలు తెలిసి తెలిసి తింగర దానితో నన్ను పంపించావు. ఇది నేను రైట్ అంటే అది లెఫ్ట్ అంటుంది, నేను లెఫ్ట్ అంటే అది రైట్ అంటుంది. చివరికి అలా చేసి ఇలా చేసి నా మాట వినకుండా ఏడకో తీసుకుపోతుంది భయ్యా. మళ్ళీ తిరిగి వస్తానో రానో కొంచెం మా అమ్మని జాగ్రత్తగా చూసుకో భయ్యా అని అన్నాడు సత్య. అయ్యో భయ్యా, మీరేమి కంగారు పడకండి, మేము వచ్చేస్తున్నాము అని అన్నాడు రాజేష్. మీరు వచ్చి మాత్రం ఏం చేస్తారు భయ్యా, ఈ దెయ్యం నన్ను చంపాలి అని పక్కా స్కెచ్ వేసింది, ఇంకా నేను బ్రతికి బయటపడడం అనేది కష్టం భయ్యా అని అన్నాడు సత్య. ఏ సత్య, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? నేను మీ మేడంని అని మర్చిపోతున్నావా, అలా వాగుతున్నావు అని కోపంగా అంటుంది నీరజ. భయ్య ఒక్క నిమిషం లైన్లో ఉండు, మేడం గారికి చిన్న క్లారిటీ ఇస్తాను అని రాజేష్తో చెప్పి, ఏంటమ్మా బంగారం, మేడంగా గౌరవం ఇవ్వాలా? ఇస్తాను, ఇక్కడి నుంచి ప్రాణాలతో బయటపడితే కనుక అప్పుడు సారీ చెప్పి మరి మీ గౌరవం మీకు ఇస్తానులే. అంతవరకు పోయే ముందైనా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా మాట్లాడుకొని బంగారం అని నీరజతో చెప్పి, ఇప్పుడు చెప్పు భయ్యా ఏంటి సంగతులు అని అడిగాడు సత్య. మీరే చెప్పాలి భయ్యా, ఎక్కడున్నారు మీరు చెప్పండి, మేము వస్తాము అని అన్నాడు రాజేష్. మీరు వచ్చేసరికి అంతా అయిపోతుంది కానీ భయ్యా నీకు మాట ఇస్తున్నాను భయ్యా, ఇక్కడ ఏదైనా తేడా జరిగి నేను పోయే పరిస్థితే వస్తే కనుక నాతో పాటు మీ మేడం శాల్తీ కూడా గలంతే అని అన్నాడు సత్య.
అది భయ్యా, ఆ మాట మీద ఉండు. నువ్వు అలా చేస్తే నా బాడీలో ఒక్క పార్ట్ అయినా అమ్మైనా సరే నీకు పాలరాతి సమాధి నేను కట్టిస్తాను భయ్యా అని ఎంతో ఉత్సాహంగా చెప్పాడు రాజేష్. ఆ మాటలు విన్న సత్యమూర్తి రాజేష్ నెత్తి మీద ఒక్కటి పీకి, సమాధి ఏంట్రా గెదవా, ఎవరు ఫోన్లో అని ఫోన్ లాక్కున్నాడు. కానీ అప్పటికే సిగ్నల్ లేకపోవడం వల్ల కాల్ కట్ అయిపోయింది. అది చూసి ఈ దరిద్రం కూడా అయిపోయింది, ఇంకా మనల్ని ఎవ్వడు కాపాడలేడు అని అంటున్న సత్యని కోపంగా తినేసేలా చూస్తూ ఉంటుంది నీరజ. అది చూసి, ఏంటి బంగారం అలా చూస్తున్నావు, శవాన్ని పీక్కుతున్నట్లు నన్ను కూడా తినేస్తావా ఏంటి అని అడిగాడు సత్య. ఓవర్ యాక్షన్ చేసింది చాలు, కానీ ఇంకా మూసుకుని కూర్చో అని సత్యతో చెప్పి ముందుకు చూసి సడన్ బ్రేక్ వేస్తుంది నీరజ. అది చూసి ఏమైంది బంగారం అని భయంగా చూస్తున్న నీరజను అడుగుతాడు సత్య. తన చేతితో ఎదురుకు చూపిస్తుంది నీరజ. దాంతో అటువైపు చూసిన సత్యకి ఎదురుగా దట్టమైన అడవి కనిపిస్తుంది. అది చూసిన సత్య చుట్టూరు చూస్తాడు. చుట్టూ కూడా అడవే ఉంటుంది. అది చూసి, అరహర మహాదేవ శంభో శంకర, నీ దర్శనానికి వస్తే మాకు డైరెక్ట్గా శివలోకానికి టికెట్ ఇచ్చావా తండ్రి అని గట్టిగా అరుస్తాడు. అడవిలోకి తాను ఎలా వచ్చిందో అని అయోమయంగా అటు ఇటు చూస్తున్న నీరజకి సత్య మాటలు భయాన్ని కలగజేయడంతో కోపంగా అతని వైపే చూస్తూ ఉంది ఆమె. అలా కోపంగా చూస్తున్న నీరజను చూసి, ఎందుకు బంగారం అందరి జీవితాలతో ఇలా ఆడుకుంటున్నావు? అడవి జాతి వాళ్ళ చేతుల్లో చావడం అంటే ఆ చావు చాలా భయంకరంగా ఉంటుంది తెలుసా? వాళ్ళు మనం బ్రతికి ఉండగానే మన చేతుల్ని కాళ్ళని కట్ చేసి ఉడకబెట్టుకుని మరీ తింటారే, మన కనుగుళ్ళని పీకి ఫ్రై చేసుకుంటారు అని అంటాడు సత్య. సత్య, నాకు అస్సలే భయంగా ఉంటే ఏంటి నీ మాటలు అని అంటుంది నీరజ. భయమా? ఎందుకు బంగారం? రూట్ మారినప్పటి నుంచి చెప్తున్నా, విన్నావా నా మాట? లేదు. పైగా ఎంత దూరం వచ్చేదాకా అడవిలోకి వస్తున్నామని కూడా నీకు కనిపించలేదా అని ఏడుపు మొహం పెట్టుకుని అడిగాడు సత్య. అంటే నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే రాజేష్తో మాట్లాడుతున్న నీ మాటల్నే వింటూ అడవిలోకి ఎప్పుడు వచ్చామో గమనించలేదు అని అమాయకంగా మొహం పెట్టుకుని చెప్పింది నీరజ.
సరే ఏం చేస్తాం, కారు రివర్స్ చేయి, ఇక్కడే ఉంటే ఏ ప్రమాదం ఎటు నుండి వస్తుందో మనం చెప్పలేము అని అంటాడు సత్య. సరే అని కారు రివర్స్ చేస్తూ ఉన్న వాళ్ళ కారు చుట్టూరు ఒక 12 మంది కొండజాతి వాళ్ళు బల్లెం పట్టుకుని కారు చుట్టూరు చేరారు. అది చూసిన సత్య, వామ్మో వీళ్ళ చేతికి దొరికామో ఇక్కడే మనల్ని కైమా చేసుకుని తింటారు, కారు రివర్స్ చేయి నీరజ ఫాస్ట్ అని అంటాడు. నీరజ షాక్ అయ్యి వాళ్ళని చూస్తూ ఉండిపోతుంది. దాంతో నువ్వు ఇటురా అని నీరజని తన సీట్లోకి లాగి తాను డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారు రివర్స్ చేసి కనిపించిన దారిలో ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉన్నాడు సత్య. అలా కొంచెం దూరం వెళ్ళాక కారు ఆగిపోతుంది. వెనక ఎవ్వరూ కనిపించకపోవడంతో ఇద్దరూ రిలాక్స్డ్గా ఊపిరి పీల్చుకుంటారు. తన వైపే రెప్ప వేయకుండా చూస్తున్న నీరజని చూసి ఏంటి అలా చూస్తున్నావు అని అడిగాడు సత్య. నీకు డ్రైవింగ్ వచ్చా అని అడుగుతుంది నీరజ. ఈ సిచ్యువేషన్లో అడగవలసిన క్వశ్చన్ అది. మనం ఎక్కడ ఉన్నా, ఎక్కడికి వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి, ఫోన్లో సిగ్నల్ లేదు, కారులో పెట్రోల్ లేదు, ఒంట్లో శక్తి లేదు, ఇన్ని ప్రశ్నలు మన ముందు ఉంటే నీకు నా డ్రైవింగ్ గురించి మాత్రమే డౌట్ వచ్చిందంటే అమ్మా తల్లి నువ్వు చాలా గ్రేట్. ఇలా మీ ఫ్యామిలీలో నువ్వు ఒక్కదానివేనా, మీ ఫ్యామిలీ మొత్తం ఇంతేనా అని అడిగాడు సత్య. ఆ మాటలకి కోపం రావడంతో Satya, you are crossing limits అని అంటుంది నీరజ. ఈ రోజు గడిస్తేనే కానీ ఉంటామో పోతామో తెలియని ప్రాణాల కోసం ఇంకా భయపడి లిమిట్స్లో ఉండడం ఏంటే అని అంటాడు సత్య. ఏంటేనా, నువ్వు నన్ను ఏంటే అంటావా అని కోపంగా అంటుంది నీరజ. అంటావా ఏంటే అన్నాను, అయినా తాళి కట్టిన పెళ్ళాన్ని ఏంటే వసే అనకుండా మీరు గారు మేడం అని పిలవాలా అని వెటకారంగా అడుగుతాడు సత్య. ఆ మాటలకి కోపం రావడంతో సత్య అని గట్టిగా అరుస్తుంది నీరజ. అలా గట్టిగా అరవకు, ఇక్కడ పులులు సింహాలు రాత్రి అయితే దెయ్యాలు కూడా ఉంటాయి. నీ అరుపు వింటే వింత జంతువు వచ్చిందని అవి దడుచుకుని పారిపోతాయి పాపం అని అన్నాడు సత్య. ఇక్కడ నుండి బయటపడనివురా, నీ సంగతి చెప్తాను అని మనసులో అనుకుంటూ, మరి ఇప్పుడేం చేద్దాం సత్య అని అడుగుతుంది నీరజ. నువ్వు మరీ అంత క్యూట్గా ఫేస్ పెట్టకే ముద్దొచ్చేస్తున్నావు అంటాడు సత్య. వస్తానురా వస్తాను, ఇంటికి వెళ్ళాక పైనుంచి కింద వరకు కారం పెట్టి తలకిందులుగా వేలాడదీస్తాను, అప్పుడు కరెక్ట్గా ముద్దొస్తాను అని అనుకుని, సత్య ఇక్కడ ఎవరైనా ఉన్నారేమో చూడు, వాళ్ళని దారి అడిగి ముందు ఇక్కడి నుంచి బయటపడదాం, తర్వాత మనం ముద్దు ముచ్చట గురించి మాట్లాడుకుందాం అని అంటుంది నీరజ.
దాంతో సత్య టైం చూసి, ఇప్పుడు 7 అయింది బంగారం, ఇంకో 2 గంటలాగితే వస్తాయి. వాటిని రూట్ అడిగితే చెప్పడం కాదు, తీసుకువెళ్ళి డ్రాప్ చేసి వస్తాయి అని అన్నాడు సత్య. ఓ అవునా, ఎవరు వాళ్ళు, అడవిలో ఉండే పోలీసు వాళ్ళ అని ఎంతో సంతోషంగా అడిగింది నీరజ. కాదమ్మా, మీ అక్కలు చెల్లెళ్ళు ఇంకా రిలేషన్ తెలియదు కానీ మీ బంధువర్గానికి సంబంధించిన వాళ్ళే అని అన్నాడు సత్య. ఏంటి నా బంధువులా, ఎవరు వాళ్ళు, నాకు తెలియదే అని అడుగుతుంది నీరజ. చిన్నగా నవ్వి, దెయ్యాలు కొరివి దెయ్యాలు అని అంటాడు సత్య. అంటే నేను దెయ్యానా అని కోపంగా అడుగుతుంది నీరజ. మరి అంతలా బీపీ తెచ్చుకోకు, నీ మీద అదే బెటర్, వాటికి కొంచెం జాలి దయ అనేవి ఉంటాయి. తమరికి మనుషుల రక్తం పీల్చి పిప్పి చేయడం తప్ప అలాంటి వాటికి మీనింగ్ కూడా తెలియదు కదా అని అంటాడు సత్య. సత్య భయపెట్టకు ప్లీజ్, నాకు అసలే దెయ్యాలంటే భయం అంటుంది నీరజ. అమ్మా అని గుండెల మీద చెయ్యి పెట్టుకుని, ఎంత ప్రేమగా పిలిచావే, ఈ ఒక్క పిలుపు చాలు జీవితాంతం నీ కాళ్ళ దగ్గర పడి ఉండడానికి అని అంటాడు సత్య. సత్య ఫ్లట్టింగ్ ఆపు, నాకు నిజంగానే భయమేస్తుంది, ఆకలిగా కూడా ఉంది అని అంటుంది నీరజ. సరే ఉండు, కారులో ఏమైనా ఉన్నాయేమో చూసి వస్తాను అని చూడ్డానికి వెళ్తాడు సత్య. కొన్ని స్నాక్స్ ఒక నెట్టు ఉన్నాయి. అందులో కారు హెడ్ లైట్స్ ఆన్ చేసి 2 సరిగ్గా ఉన్న చెట్లను చూసుకుని వాటికి నెట్ కట్టి నీరజ ఇటురా అని పిలుస్తాడు సత్య. నీరజ కారు దిగి అది చూసి, ఏంటి ఇక్కడ పడుకోవాలా, నాకు బెడ్ లేకుండా నిద్ర పట్టదు అని అంటుంది. నువ్వు బాగా ఊహల్లో తేలిపోతున్నట్లున్నావు, ఈ నెట్ నీకు కాదు బంగారం, నాకు ఎక్కడ కొంచెం కష్టంగా ఉంది, కొంచెం నువ్వేనా హెల్ప్ చేస్తావేమో అని పిలిచాను అని అంటాడు సత్య. నిన్ను చంపేయాలరా అని తిట్టుకుంటూ కారు వైపు వెళుతున్న నీరజతో ఓసిన పెళ్ళమా అని పిలుస్తాడు సత్య. దాంతో వెనక్కి తిరిగి అతన్ని కోపంగా చూస్తూ, ఇంకొక్కసారి అలా పిలిచావో చంపి పడేస్తాను అని అంటుంది నీరజ. తిట్టింది చాలు, అక్కడ స్నాక్స్ ఉన్నాయి, నీకేం కావాలో అవి తిని అని చెప్పి నెట్టెక్కి పడుకుంటాడు సత్య. కొంచెంసేపటికి ఎవరో పిలిచినట్లు అనిపిస్తే ఏంటా అని కళ్ళు తెరిచి చీకట్లో ఉన్న నీరజను చూసి భయపడి గట్టిగా అరుస్తాడు సత్య. దాంతో కంగారుగా సత్య సత్య నేనే భయపడకు అని అంటుంది నీరజ.
హో నువ్వా, ఏ దెయ్యమో నన్ను నువ్వనుకుని నా దగ్గరకు వచ్చిందనుకుని భయపడి చచ్చాను. అయినా ఏంటి ఈ టైంలో అని బద్ధకంగా అడుగుతాడు సత్య. కారులో ఏసీ వర్క్ చేయడం లేదు, ఫుల్గా ఉక్కపోస్తుంది అని అంటుంది నీరజ. సరేరా అని ఆమెని పైకెక్కించి పడుకో అంటాడు సత్య. మరి నువ్వు అని అంటుంది నీరజ. చిన్నగా నవ్వి, ఈ నెట్ పెద్దది బంగారం, ఇందులో ఇద్దరం పడతాం, పడుకో అని అంటాడు సత్య. ఇద్దరం పక్క పక్కన అని అంటున్న నీరజతో, నీ శీలానికి నాది గ్యారంటీ, డౌట్ ఏమీ పెట్టుకోకుండా హాయిగా పడుకో అని అంటాడు సత్య. నీరజ భయంగానే పడుకున్నా ఆ చల్లగాలికి కొంచెంసేపటికే ఆదమర్చి నిద్రపోతుంది. చంద్రుడు వెలుగు పడడంతో మెరిసిపోతూ ఉన్న నీరజ మొహాన్ని ప్రేమగా చూస్తూ నీరజ నుదుటి మీద ముద్దు పెట్టుకుని పడుకుని అలా చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు సత్య. ఉదయం లేచేసరికి నీరజ సత్య కౌగిలిలో ఉండడం చూసి తనను వదిలించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నీరజ అలా అటు ఇటు కదలడంతో మేల్కు వచ్చిన సత్య కళ్ళు నిలుముకుంటూ పైకి చూస్తాడు. చెట్టుపై నుంచి కొండజాతి వాడు కత్తి తీసుకుని వీళ్ళ మీద దాడి చేయడానికి దూకుతూ కనిపిస్తాడు. వెంటనే రియాక్ట్ అయిన సత్య ఆ కత్తి నీరజ వైపు రావడంతో దాని నుంచి ఆమెని తప్పించడం కోసం ఆమె పైకి వెళతాడు. సత్య ఏంటిది అని నీరజ అంటూ ఉండగానే కొండజాతి వాడి కత్తి సత్య వీపులో దిగుతుంది. సత్య రక్తం వెచ్చగా నీరజని తాకింది. దాంతో సత్య అని గట్టిగా అరుస్తుంది నీరజ. ఇదండి ఈరోజు స్టోరీ. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పేయండి. కొత్త ఎపిసోడ్తో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. బాయ్.